మీ పేరు ఇంతకు సత్యరాజ్ అని అంటే ఎవరు గుర్తుపట్టరేమో, చంటి అంటే గుర్తుపడతారు.
తెలీదు. చంటి. ఎస్ ఎస్
కానీ సార్, ఒక సీరియల్స్లోనే అన్ని ఎపిసోడ్స్, దాంతోపాటు ఒక విలనీ గ్యాంగ్ని కూడా ఒక స్పెషల్గా చూపిస్తూ అది ముందుకు తీసుకెళ్ళడము, అది నిజంగా అత్యద్భుతం సార్.
అవునవును. అవును. సినిమా రేంజ్‌లో ఎస్ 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 కరెక్ట్. హ్మ్. సినిమాలో లాగా దాంట్లో ఫైట్లు కానీ, డైరెక్టర్ యాటా గారు అబ్బా! మహానుభావుడు, నిజంగా దండం పెట్టుకోవాలి ఆయనకి. ఆయన్ని ఆయన నిజంగా నన్ను చూడంగానే తను సినిమాలు చాలా చేశాడే, తను పెట్టండి మనకు మంచి బాగుంటుంది అని యాటా నా సత్యనారాయణ గారు ఆయన మొన్న సినిమా చేశాడు.
యా,
మా తెలంగాణ మీద ఏదో సినిమా చేశాడు ఏదండి, పోరాటం మీద ఒక సినిమా చేశాడు.
అవును సార్.
Super hit cinema.
రాచరికమా? రాచరికం కాదు.
కాదు కాదు కాదు. కానీ దాంట్లో నేను చేయాల్సింది మిస్ అయ్యాను జస్ట్. ఆయన డైరెక్షన్ మంచి హిట్ అయింది.
Yeah, super hit sir అది.
Super hit cinema.
ఏంటంటే ఆ తెలంగాణ విముక్తి కోసం జరిగేది, నిజాం కాలం నుంచి అది.
Yes yes ఆ మూవీ పేరు ఎస్ ఎస్ మంచి దాంట్లో చేయాల్సింది బై మిస్టేక్ అంతే అంతే చేయలేకపోయాను నేను అది వర్క్ వల్ల.
ఓకే.
ఆయన పిలిచి ఆ క్యారెక్టర్ ఇవ్వడం నిజంగా. సీరియల్ నేను ఇప్పుడు మూడు వందల నాలుగు వందల ఎపిసోడ్లు కమిట్ అయ్యానండి. రెండు వేల ఐదు వందల ఎపిసోడ్ల వరకు ఉన్నా నేను. లాస్ట్ గుమ్మడికాయ కొట్టే వరకు రెండు వేల పదమూడు వరకు, లాస్ట్ పదమూడులో గుమ్మడికాయ కొట్టారు.
ఎప్పుడు మొదలైంది?
ఎప్పుడో రెండు వేల నాలుగులోనో మూడులోనో స్టార్ట్ అయ్యింది అది.
ఆహా.
ఐదులో అనుకుంటా, ఐదులోనో ఆరులోనో గుర్తులేదు నాకు సరిగ్గా. నేను రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో కమిట్ అయ్యా. రెండు వేల పదమూడు వరకు చేశాను నేను అది. చాలా ఎపిసోడ్లు అయింది ఇదైతే.
మీరు, ప్రీతి నిగం గారు అండ్ చలపతిరాజు గారు.
చలపతిరాజు గారు, నారాయణ క్యారెక్టర్ అది.
యా
వాళ్ళ పేర్ల మీద ఈ పేర్లే గుర్తుంటాయి జనాలకి. ప్రీతి గారిదేమో యశోధర, నా పేరు చంటి, అలాగా.
<laughs> యా చంటి. అవును సార్. అంటే అలాగే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఇప్పుడు వస్తున్న సీరియల్స్లో కూడా కొన్ని దానిలలో కొన్ని వండర్ఫుల్ క్యారెక్టర్స్, ఒకే క్యారెక్టర్ పేరుతోనే డిఫరెంట్ గెటప్స్ వేయడం అనేది కూడా చూస్తున్నాం మీ దగ్గర నుంచి.
అవును అవునండి అవును. ఎస్ ఎస్ కరెక్ట్ అండి.
త్రినేని సీరియల్లో ఎలా అనిపిస్తుంది సార్?
త్రినయని సీరియల్లో అన్నపూర్ణ వాళ్ళ సీరియల్ చాలా మంచి క్యారెక్టర్ అండి. దాదాపు నలభై యాభై ఎపిసోడ్లు వచ్చినట్టుంది. చంటికి ఎంత పేరు వచ్చిందో అంతే పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మేము వాకింగ్ చేస్తూ ఉంటే, వాకింగ్కి వెళ్తాం మార్నింగ్ నేను మా మిస్సెస్, ప్రతి ఒక్కరు గజగండ గారు చాలా బాగుందండి మీ క్యారెక్టర్ అని పిలిచి అడగడం.
ఓకే.
జీ తెలుగు సీరియల్ అది మంచి క్యారెక్టర్ అది.
ఏంటి సార్ ఆ పేరేంటి సార్?
అదిలా గజగండ గజగండ చాలా గజగండ గజకొండ ఏదో అంటారు, కొండ కొండ ఏదో అన్నారు, గజగండ మంచి క్యారెక్టర్ అది.
గ గజ గజగండ. <laughs> గజగండ. ఓకే.
మా ఫ్రెండ్ మేనేజర్ దానికి చందు అని, ఇప్పుడు అన్నపూర్ణ వాళ్ళ సీరియల్ అన్నిటికీ చందువే మేనేజరు.
ఓకే.
మంచి ఫ్రెండ్, ఇద్దరం కలిసి వేరే సీరియల్ కూడా చేసాం, దాంట్లో మేనేజర్గా జాయిన్ అయ్యాను. ఆర్టిస్ట్ కూడా. అతను పిలిపించాడు, పిలిపించి ఆ క్యారెక్టర్ మీరైతే బాగుంటుంది భయ్యా రండి అని పిలిచి, సాయిబాబా గారు ఆ సీరియల్ ప్రొడ్యూసరు అంటే అన్నపూ అన్నపూర్ణ వాళ్ళదే చెప్పి మంచి క్యారెక్టర్ నాకు ఇప్పించారు. కానీ దానికి న్యాయం చేశానండి, నాకైతే చాలా బాగా అనిపించింది క్యారెక్టర్ నాకు అది.
అది చూసి తర్వాత మళ్ళీ లక్ష్మీ సౌభాగ్యవతి అని దాంట్లో మంచి క్యారెక్టర్, దాంట్లో కూడా అది మంచి క్యారెక్టర్ చేశాను.
ఈ సీరియల్స్ బిజీ అయిపోవడంతో సినిమాలు తగ్గించేసారా ఏంటి?
ఆ! లేదండి. లేదు లే అదేం లేదు. సీరియల్ సినిమాలు కూడా చేస్తున్నాను ఇప్పుడు. సినిమాలు కూడా ఇప్పుడు లేటెస్ట్ కొత్త మూవీ ఒకటి కమిట్ అయ్యి ఉన్నా. చిన్న మూవీ ఒకటి. ఇప్పుడు పెద్దవి కూడా చేస్తాను. చేస్తాను. రామ్ చరణ్ గారు బాగా పరిచయం, అంటే డ్యాడీ పరిచయం కదా!
యా,
చిర చిరంజీవి గారితో. మీతో కూడా చేయాలని నేను అడుగుతాను కంపల్సరీగా. ఎందుకంటే అందరూ పరిచయమే నాకు.
ఇది పెద్దిలోనా సార్?
అదే మన బుచ్చిబాబు గారిది ఎళ్ళాను. ట్రై చేశాను. చెప్ చేద్ చేద్దామమ్మా అని అన్నారు.
ఓకే
అది కాకపోతే ఇంక నెక్స్ట్ మూవీ అయినా చేస్తాను, ఏముంది. ఆహ్, అలాగా అందరూ హీరోలతో కలుస్తున్నాను ప్రతి ఒక్కళ్ళని.
సార్.
ప్రతి ఒక్కళ్ళు గుర్తుపడతారు నన్ను. ఎందుకంటే పాత ఆర్టిస్ట్‌ని కదా!
యా,
ఎప్పటినుంచో ఉన్నాను.
కానీ మీకు ఒక ఐకానిక్ సింబల్ అనేది కూడా ఒకటి ఉంది, చూడగానే గుర్తుపట్టేది, హెయిర్.
ఆ! హెయిర్ అండి. అవును.
అది ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఇన్నాళ్ళగా? సేమ్ ఒకే గెటప్ అదంతే.
ఏ సాయి సా సాయిబాబా. సాయిరామ్, సాయిరామ్.
ఓకే.
ఇంకంతే. బై మదర్, ఫాదర్‌కున్న ఇది. మా ఫాదర్‌కి కూడా హెయిర్ బావుంటది. ఇంక అలా వచ్చిందంతే.
కానీ దానికి సంబంధించి కేర్ కూడా బాగా తీసుకుంటారేమో మీరు.
అవునండి. తీసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ బా తీసుకుంటాను. హ్మ్. దీనికి సంబంధించినవి ఉంటాయి కదా! మా మా మిసెస్ మంచిగా తయారు చేస్తారు. ఆ! ఇది మందార పువ్వని, మందార ఆకని, వేపాకని ఇవన్నీ కలిపి ఆయిల్ కూడా చేస్తది హెయిర్‌కి ఊడకుండా.
ఓకే,
ఆ!
మీకు తగ్గట్టే మేడం గారు కూడా మంచిగా దొరికారు కేర్ చూసుకోవడం.
అయ్యయ్యో! సూపర్. మా మిసెస్ లేకపోతే నాకు చాలా ఇబ్బందండి.
కానీ
ఆమె వచ్చిన తర్వాత నా లైఫ్‌లో నిజంగా మంచి ఒక వెలుగే వచ్చింది నాకు.
ఏం సార్ అంటే ఆ మార్పు ఏంటి?
హ్మ్.
ముందు ఎలా ఉండేవారు, తర్వాత ఎలా ఉండేవారు?
అంటే నాకు ఫస్ట్ నుంచి ధైర్యం అనేది లేదు. మా మిసెస్ వచ్చిన తర్వాత ఒక ధైర్యం. అది. ఇగ హైదరాబాద్‌లో ఉండడానికి కూడా మా మిసెస్ నిజంగా చాలా, వాళ్ళ అమ్మా, నాన్నగారు నాకు చాలా హెల్ప్ చేశారు. అది చెప్పుకోవచ్చు.
ఏంటి సార్, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లేదండి. అంటే లవ్ కమ్ అరేంజ్ రెండు. నేను చూశాను ఫస్టు.
లవ్ కమ్ అరేంజా?
అంటే మా ఫ్రెండు పేరు వద్దు కానీ అతను చేసుకున్నాడు ఫస్టు. ఇప్పుడు మెయిన్ విలన్‌గా చేస్తున్నాడు తే సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చే తమిళ్, తెలుగులో. అతను వాళ్ళ అక్కని చేసుకున్న తర్వాత అతను నేను మంచి ఫ్రెండ్స్ అనమాట.
ఆహా,
మద్రాసు నుంచి. తర్వాత ఇక్కడికొచ్చాము. చెప్పటానికి ఏముందిలే పేరు మధు, మధు మధుసూదన్ అని.
ఓకే.
చెప్పడానికి ఏముంది, ఇద్దరం ఫ్రెండ్స్. మద్రాసు నుంచి ఇక్కడ కాదు.
యా,
చెన్నై నుంచి ఇక్కడికొచ్చాము. ఇక్కడ కలిసాము. ఆళ్ళ అక్కని చేసుకుంటే నేను చెల్లిని చేసుకున్నాను అంతే.
<laughs> తోడల్లుళ్ళు అయిపోయారు హ్యాపీగా ఇంటికి. ఓకే, నైస్ సార్.
ఆహ్,
అలా చూసి అలా లవ్ మ్యారేజ్ అనేది సెట్ అయిపోయింది మీకైతే, లవ్ Arrange marriage.
అవునండి. అదే అదే.
ఎంతమంది సార్ పిల్లలు?
ఇద్దరు పాపలండి. పెద్ద పాప బీటెక్ అయిపోయి జాబ్ చేస్తుంది. చిన్నమ్మాయి ఇప్పుడు ఎంఎస్‌సి చేస్తుంది.
ఓకే.
హ్మ్.
ఎప్పుడైనా పిల్లలు అడిగారా అంటే సినిమాల గురించి గాని ఇట్లా?
హ్మ్. అస్సలు ఆ మూవీస్ గురించి ఇంట్లో మాట్లాడను.
హుహు.
వాళ్ళు కూడా మూవీస్ గురించి అడగరు.
హ్మ్.
ఎప్పుడన్నా ఏదన్నా మూవీ చేసి మా ఫైట్లు చేస్తుంటాం కదా, కాళ్ళు నొప్పులు అవి వస్తాయి పాపం.
హ్మ్.
చూసి ఫీల్ అవుతారు అంతే. మా మిసెస్ నాకైతే చాలా, నాకైతే విషయం ఏంటంటే మందు సిగరెట్ అలవాట్లేదు. ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి అలవాటు ఉంటుంది, నాకు లేదు.
సార్ ఏంటి సార్ నిజమా సార్?
నేను మందు సిగరెట్ తాగనండి ఇప్పటి వరకు.
హుహుహు.
మందు సిగరెట్ లేదు.
హ్మ్.
ఒకవేళ ఏదైనా వర్క్ చేసి ఇంటికి వస్తే మా మిసెస్ వేడి నీళ్ళు పెట్టడం, కాళ్ళు నిజంగా నొప్పులు వచ్చినప్పుడు నిజంగా దేవత అనుకోవాలి నా భార్య.
సార్ అన్ యాహ్!
అందుకే అంటారు ఒక వెలుగు నాకు రావడానికి కారణం. అసలు ఆ మందు సిగరెట్ అలవాటు లేకపోవడానికి కారణం నాకు భార్య వచ్చిన తర్వాత. అంతకుముందు ఎప్పుడో చిన్న ఒక బీర్ వేసేవాడిని, ఆ బీర్ ఇంకెక్కువ అయ్యి ఉండేది.
హ్మ్. హుహుహు.
నాకు నా అదృష్టం ఉంది, అదృష్టం కొద్దీ నా పెళ్ళి అవ్వడం అది కూడా మానిపించేసింది.
ఓకే.
ఎప్పుడో మద్రాసులో తాగేవాడిని, అది కూడా లేదు. కానీ కొంతమంది వైఫులు లైఫ్లోకి వస్తే ఫుల్ బాటిల్ వేసేవారు వేస్తారు చాలామందిని చూస్తుంటా.
<laughs>
అంటే అందరూ కాదు, కొంతమంది, మనం ఎవరిని ఇది అంటానికి లేదు.
కొంతమంది.
కానీ నా భార్య నా జీవితంలోకి వచ్చిన తర్వాత అది కూడా లేదండి.
సార్ అదృష్టవంతుడు సార్ మీరు.
సాయిరామ్ సాయిరామ్.
నిజంగా. ఏంటంటే మనము వర్క్ ఎంత చేసి మన ఇంటికెళ్ళిన తర్వాత అక్కడ ప్రశాంతంగా ఉండి, మన మనుషులు మన గురించి కేర్ తీసుకుంటూ ఉంటే అంతకంటే మించినది ఏముంటది?
చాలా అసలు మరి అంతేగా. ఇంటికి వెళ్తే నాకు అదో ప్రపంచం.
హ్మ్.
ఎవరైనా ఇంట్లోంచి బయటకు వస్తే అబ్బా సూపర్ ఈ ప్రపంచం, ఇంటికి వెళ్ళకూడదు అనుకో. నాకు ఇంటికి వెళ్తే మంచి ప్రపంచం, చాలా హాయి అనిపిస్తుంది.
<chuckles> ఓకే. సార్ ఇంగా మీ ప్రొఫెషన్ వైస్ వచ్చేటప్పటికి ఎక్కువగా మీరు చేసింది విలనీ పాత్రలు గానీ, ఈ ఆర్టిస్ట్‌గా మీరు చేస్తున్న సందర్భాల్లో ఆహ్, విలన్‌తో పక్క నుండి నచ్ ఇన్ని చేస్తూ వచ్చారు.
ఎస్, అవునవును అవునవును
ఆ రిస్కీ షాట్స్ అలాంటివి చేసేటప్పుడు మీరెప్పుడైనా చేస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు గాని ఏమన్నా దొరికాయా?
చేశానండి, చేశాను. చాలా జరిగింది. ఒకసారి తమిళ సినిమా ధూల్ సినిమా చేశాను కదా, దాంట్లో రోపు కట్టారు విక్రమ్ గారికను పశుపతికి.
హ్మ్. హుహు. హ్మ్.
నెక్స్ట్ ఇంకో రోపులో నేనుంటా.
హ్మ్.
పశుపతి రోపు దిగింది, విక్రమ్ గారు టక్కున పట్టుకున్నాడు అతన్ని.
ఓకే. ఓకే.
పక్కన రోపులో నేనున్నా, నాకు భయం వేసింది. ఇప్పుడు చాలా హైట్లో ఉంటాం, అది ఇండియన్ ఎక్స్ప్రెస్ అని మద్రాస్లో పెద్ద ఇది ఉంటుంది మౌంట్ రోడ్లో, దాంట్లోనే మొత్తం మూవీ ధూల్ సినిమా అంతా అక్కడే జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మొత్తం విలేజ్ అంతా దాంట్లోనే జరిగింది ఆ ధూల్ సినిమాకి.
ఆహాహా!
మౌంట్ రోడ్ తెలుసు కదా మెడ్రాసు.
యాహ్! తెలుసు సార్.
దాంట్లో నాకు వాళ్ళని చూసి నిజంగా అమ్మా అనిపించింది. ఏంటి దించాను దించాను, నేను పెద్ద పెద్దగా అరుస్తున్నా ఫైట్ మాస్టర్ మాస్టర్ దించండి మాస్టర్ అని.
ఆ!
తర్వాత నిదానంగా చిన్నగా అలా దించారు. అప్పుడు అనిపించిందమ్మా వదిలితే అంతే, కింద కాళ్ళు చేతులు నడుము ఉండదండి.
ఏముంటుంది సార్? ఆ!
కానీ అలా ఫైటర్లు పాపం ఆర్టిస్టులు ఏమన్నా ఫైటర్లు అయితే చాలామంది నిజంగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఫైటర్లు.
ఈ రాజ్ మాస్టర్ రాజ్ మాస్టర్ గారి అంటే ఆయన బృందంలో కూడా కొంతమంది రిస్కీ షాట్స్ చేసేటప్పుడు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయంట కదా!
ఎంత డబ్బు రాజు మాస్టర్ గారి దగ్గర. అవునవును. చాలామంది చేశారండి. చా ఫైట్ అంటేనే రిస్క్ అండి.
ఓకే.
ఏమంటే న్యాచురల్ లేకపోతే ప్రేక్షకులు చూడరు.
యాహ్!
తెగించి చేస్తారు ఫైటర్లు.
హ్మ్.
నిజంగా గ్రేట్ అనుకోవాలి ఫైటర్లకి. ఫైటర్లు కానీ, ఫైట్ మాస్టర్ కానీ. ఎందుకంటే నేను దగ్గరుండి చూస్తాను కాబట్టి నాకు తెలుసు. ఫైట్ మాస్టర్, ఫైటర్ విలువ ఏంటనేది. పాపం చాలా రిస్క్ చేస్తారు.
హ్మ్.
మొన్న లేటెస్ట్ కూడా ఒక కుర్రోడు ఆర్టిస్ట్‌కి రోపు కట్టారు.
హ్మ్.
ఆహ్, మొత్తం కాలు ఎముక ఇరిగిపోయింది. పాపం అలాంటి వాళ్ళని చూసి నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఇప్పుడు ఏం పని చే ఇప్పుడు ఏదో సెట్ అయింది. ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. అతను చూసాను, నాకు బాధ అనిపిస్తది. ఆ! అలాగా.
ఈ ఇంత రిస్క్ అయినా కానీ ఈ ఫైటర్స్ గాని, మిగతా వాళ్ళెవ్వరూ
అంటే ఆనందం. సినిమాలో చేసామనే హ్యాపీనెస్.
కానీ భయపడిన సందర్భాలు ఎక్కడా ఉండవు కదా మనం.
ఆహ్, ఉండవు. ఎందుకంటే సినిమాలో చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయండి. ఎవ ఎవరు చెప్పగలుగుతామా మనిషి ఉంటాడో లేదో. కాపోతే సినిమాలో చేసాం. చనిపోయినా పర్లేదు అనుకునే మనుషులున్నారు. ఎందుకంటే సినిమా పిచ్చి అలాంటిది.
ఓకే.